శంకరహృదయనివాసిని పార్వతి పరమేశ్వరి, శంకరహృదయనివాసిని పార్వతి పరమేశ్వరి.
ఓం క్రీం bagalamukhi వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వ అభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా. ఇది ఏమిటి అని మీకు అర్థమయ్యే ఉండే అవకాశం లేదని నాకు అనిపిస్తోంది. ఎందుకంటే మీరు జాతకం చూసేటప్పుడు లేదా మీ జాతకంలో ఈ రాశి, నవాంశం ఈ రెండు కుండలీలు మాత్రమే అధికంగా ఉంటాయి. కొన్నింట్లో భావాలు అనే భిన్నమైన కుండలీలు కూడా ఉంటాయి. అది మనకి నిజంగానే అవసరం లేదని. రాశి, నవాంశం ఇవి ఖచ్చితంగా అవసరం. వాటి తర్వాత వీటిని అష్టవర్గం అని పిలుస్తారు. అష్టవర్గం అని, అష్టక వర్గం అని దీనిని చెప్పవచ్చు. ఇది చంద్రుడు అష్టవర్గం, చంద్రాష్టక వర్గం, సూర్యుడి అష్టవర్గం, సూర్యాష్టక వర్గం, బుధ అష్టవర్గం, శుక్ర అష్టవర్గం, కుజ అంటే అంగారం అష్టవర్గం, గురు అష్టవర్గం, శని అష్టవర్గం. ఇవన్నీ చేరినది సర్వ అష్టవర్గం అని అంటారు. ఇందులో రాహువు, కేతువు అనే గ్రహాలకు అష్టవర్గం లేదు. వాటికి వచ్చి కుజుడు, శనికి ఉన్న వాటిని ఈక్వల్ అనుకోవచ్చు. ఆ విధంగా అవసరమైతే మనం క్యాల్కులేషన్ చేయవచ్చు. అయినప్పటికీ సాధారణంగా అష్టవర్గంలో రాహు, కుజుడు, రాహు కేతువు, రాహు కేతు ఈ రెండు గ్రహాలకి వీటిని షాడో ప్లానెట్స్ అంటారు. కాబట్టి వాటికి అష్టవర్గం చూసే పరిస్థితి లేదు. ఈ అష్టవర్గం ఎందుకు చూస్తారంటే ముఖ్యంగా మన గోచార ఫలానికి దీనిని తప్పకుండా మనం ఫాలో చేసి తీరాలి. ఇప్పుడు మీరు డైలీ ఫలాలు చూస్తారు కదా, ఈ టీవీలో వస్తుంది, ఈ టీవీలో వీక్లీలో వస్తూ ఉంటుంది, వార ఫలం అని చెబుతుంటారు. టీవీలో కూడా కొంతమంది చెబుతారు వారఫలం అని. మీరు అది ఫాలో చేస్తే దానికి మీ జీవితానికి సంబంధమే ఉండదు.
చాలా రేర్గా కొన్ని జరుగుతుందే తప్ప అక్కడ చెప్పేదానికి మీ జీవితానికి సంబంధమే ఉండదు. దానికి కారణం ఏమిటంటే ఈ ఒక్క గ్రహానికి ఈ చంద్రుడు, సూర్యుడు, బుధుడు, శుక్రుడు, కుజుడు, గురుడు, శని ఈ విధంగా చెప్పబడిన ఈ 7 గ్రహాలకి ఒక్కో రాశి మీద ఏ స్థాయిలో పట్టు ఉందని తెలియకుండా దాని ఫలం చెబితే కరెక్టే కాదు కదా. అదేమిటంటే ఇక్కడ గ్రహాల పేర్లు రాసి ఉన్నాయి కదా, రాశిలో నవాంశంలో చూడొచ్చు. కానీ ఇక్కడ మాత్రం డాట్స్ నంబర్లు మాత్రమే వేసి ఉన్నాయి. అష్టవర్గంలో నంబర్ మాత్రమే, దీనికి పాయింట్లు అని చెబుతారు. బిందువులు అనుకోండి, డాట్స్ అని అనుకోవచ్చు. ఆ విధంగా మీరు అనుకోవచ్చు. ఇక్కడ దీనికి అర్థం ఏమిటంటే ఒక్కో గ్రహానికి అంటే రాసుల్లో ఏ మేరకు హోల్డ్ ఉంది, ఏ స్థాయిలో స్వాధీనం ఉంది అంటే ఇన్ఫ్లుయెన్స్ అని అర్థం. అది ఉందని తెలిసే విధంగా చెప్పేదే ఇది. అది తెలియకుండా గ్రహ మార్పు జరిగినప్పుడు ఫలం చెబితే కరెక్ట్గానే ఉండదు. ఇప్పుడు గురు సంచారం రానుంది. చాలామంది గురు సంచారం గురించి చాలా భయంకరంగా చెబుతున్నారు. నిన్న విన్నాను, ఒక ఆయన చెప్పాడు, ఇది ఇక్కడ ఈ వ్యక్తి హస్త నక్షత్రంలో పుట్టాడు. హస్త నక్షత్రంలో అంటే కన్యరాశి. ఇప్పుడు మేషంలో ఉన్న గురువు వృషభంలోకి వెళ్ళనుంది, 9వ స్థానంలోకి వెళ్ళనుంది. అప్పుడు ఆయన చెప్పాడు, కన్యరాశి వారికి అతి భయంకరంగానే ఉంటుంది గురు సంచారం, 9వ స్థానంలో భాగ్యస్థానంలోకి వస్తుంది, గంభీరంగా ఉంటుంది, అలా ఇలా అని చెప్పారు. కానీ ఈ జాతక ప్రకారం కన్యారాశి వ్యక్తులందరికీ ఇలా ఏమీ లేదు. ఈ ప్లానెటరీ పొజిషన్ అంటే ఈ పాయింట్లు అన్నీ కన్యారాశుల వారికి అలా అనుకోకూడదు. మీది కన్యారాశి అయినప్పటికీ మీ అష్టక వర్గంలో మార్పు ఉంటుంది. అది ఒక్కో జాతకానికి బేస్ చేసుకుని ఉంటుంది. కాబట్టి ఈ జాతకానికి సంబంధించినంత వరకు ఈయనది కన్యారాశి. నిన్న ఒక జ్యోతిషకుడు చెప్పాడు, కన్యారాశి వారికి గురు సంచారం అతి భయంకరంగా ఉంటుంది, అలా ఏదేదో చెప్పాడు. కానీ ఈ జాతకానికి సంబంధించినంత వరకు ఈయనకి గురువు, ఇది కన్యారాశి, అక్కడ నుండి 9వ స్థానం 1 2 3 4 5 6 7 8 9వ స్థానంలో 4 పాయింట్లు మాత్రమే ఉన్నాయి. 8వ స్థానంలో 4 పాయింట్లు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఈ 8వ స్థానంలో గురువు ఉన్నప్పుడు చాలా భయంకరమైన దోషం అని ఆయన చెప్పారు.
అదే ఫలితమే 9వ స్థానంలోకి వచ్చేటప్పుడు ఉంటుంది. ఎందుకంటే అక్కడ కూడా పాయింట్లు 4 ఉన్నాయి. పాయింట్లు 5 కానీ అంతకు మించి కానీ ఉంటే మాత్రం శుభ ఫలితాలు లభిస్తాయి. 4 కానీ అంతకంటే తక్కువ కానీ ఉంటే దోషాలు సంభవిస్తాయి. 4 పాయింట్లుంటే పెద్దగా శుభాలుండవు, పెద్దగా దోషాలు ఉండవు. దానికంటే కింద 3, 2, 1 అనే విధంగా ఉంటే, ఒక పాయింట్ మాత్రమే ఉంటే అతి భయంకరమైన కష్టాలు నష్టాలు కలుగుతాయి, 1, 2, 3 లాంటి వాటికి. కాబట్టి ఇక్కడ చూస్తే ఇక్కడ ఆ గురువు మార్పు ఈయనకి సంబంధించిన ఈయనకి జీవితంలో ఏమీ జరగపోయేది లేదు. అదేవిధంగా ఈయన విషయంలో ఇప్పుడు అంటే కన్యారాశి వ్యక్తి, ఈ కన్యారాశి వ్యక్తికి శని మార్పు జరగబోతోంది కదా. ఇప్పుడే ఒక శని మారింది, కానీ అది ఏ శని అని తెలియదు. అంటే శని రాశి మారిపోయి జనవరిలో మారిపోయింది. 2021లో శని మారిపోయి కుంభానికి వచ్చేసింది. ఇప్పుడు పోయిన డిసెంబర్లో ఒక శని మారింది, కానీ అది ఏ శని అని తెలియదు. కుంభానికి మళ్ళీ వచ్చేసిందని చెబుతున్నారు. సరే, దాని గురించి మరో రోజు మాట్లాడుకుందాం. ఇక్కడ చూస్తే ఇప్పుడు ఈ జాతకంలో అప్పుడు ఈ శనికి ముందు ఇప్పుడు కుంభంలో ఉందన్నారు కదా, ఆల్రెడీ కుంభంలోనే శని ఉంది పోయిన జనవరిలో నుండి. ఇప్పుడు మళ్ళీ జనవరిలో నుండి కుంభంలో ఉన్న శని మళ్ళీ కుంభంలోనికి వచ్చేసిందని చెబుతున్నారు. చెప్పాలంటే పాత ప్రకారం కొత్త ప్రకారం శని కుంభంలోనే ఉంది. శని కుంభంలో ఉంటే కన్యా రాశి వ్యక్తికి ఇది కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం అంటే 1, 2, 3, 4, 5, 6. ఆరో స్థానంలో శని ఉంటే, శని 3, 6, 11లో ఉంటే గోచార ఫలం అతి గంభీరంగా ఉంటుంది. ఆ విధంగా అందరూ చెబుతారు, కానీ నేను చెప్పలేదు. ఆ విధంగా అందరూ చెబుతారు. దైవ సంబంధం గ్రంథంలోనే అలాగే రాసుంది. కానీ ఈయనకి శని చూడండి, ఆ ఆరో స్థానంలో 3 పాయింట్లే ఉన్నాయి. అప్పుడు ఈయనకి ఆ బలం సమకూరదు. ఎందుకంటే ఈయనకి ఆరో స్థానంలో శని 3, శని యొక్క స్వాధీనం 3 పాయింట్లు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఆయనకి మంచి కార్యాలు శని వల్ల జరుగుతుందని చెబితే అది జరగదు. రాబోయే సంవత్సరంలో శని మారనుంది. మారేటప్పుడు సాధారణంగా ఆ విధంగా కేరళలో చెబుతూ ఉంటారు, కంటక శని, అయ్యో కంటక శని తీసుకెళ్ళిపోతుందని చెబుతూ భయపడుతూ ఉంటారు. అంటే రాశిలో నుండి, అంటే ఈయన కన్యా రాశి అని చెప్తారు కదా, ఇక్కడ కన్యా రాశి, ఈ రాశిలోను దానికి 12వ స్థానంలోను 2వ స్థానంలోను, అంటే రాశిలో నుండి ముందు వెనక్కి శని 2.5 2.5 2.5, దీని ఏల్నాటి శని అంటారు.
ఏలినాటి శని అంటే మీ రాశిలో ఉండేటువంటి శని దానికి 12వ స్థానంలో 2.5 సంవత్సరాలు అక్కడ ఏలినాటి శని మొదలైపోతుంది. రాశిలో వచ్చేసింది, దానికి పేరు జన్మశని. రెండవ స్థానంలోకి శని మారినప్పుడు పోయే శని అంటారు. అదేవిధంగా 2.5 2.5 2.5 3 2.5 చేసినప్పుడు దాన్ని ఏలినాటి శని అని పేరుతో పిలుస్తారు. కంటక శని అంటే రాశిలో నుండి 1 2 3 4 స్థానంలో, రాశిలో నుండి 4వ స్థానంలో, 7వ స్థానంలో, 10వ స్థానంలో శని ఉంటే దానినే కంటక శని అంటారు. ఏలినాటి శని లాగా కాకుండా ఏలినాటి శని కంటే దోషం కలిగినదే కంటక శని అని కేరళలోని జ్యోతిష్యులు చెబుతారు. వాళ్ళు ఎలా చెబుతారంటే కంటక శని తీసుకెళ్ళిపోతుందని, అంటే వాడిని ఎత్తుకెళ్ళిపోతుందని, వాడిని పైకి తీసుకెళ్ళిపోతుందని. కానీ అక్కడ కూడా ఈ జాతకంలో క్లారిఫికేషన్ చూద్దాం. ఈయన కన్యరాశి, అప్పుడు ఇదే కన్య శని కన్యలో నుండి 1 2 3 4 5 6 6వ స్థానంలో 3 పాయింట్లు ఉన్నాయి కాబట్టి ఈయనకి శని దోషం ఉంది. 6లో ఉన్న శని జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మంచే చెయ్యాలి, కానీ ఈయనకి లోపలకు దిగి పరిశోధించినప్పుడు ఏమైంది? మంచి చెయ్యదు. తర్వాత ఈయనకి శని మార్పు అనేది 7వ స్థానంలో వస్తుంది, కంటక శని వస్తుంది. అక్కడ ఈయనకి 6 పాయింట్లు ఉన్నాయి, సూపర్గా ఉంటుంది టైం. అక్కడ చూస్తే కంటక శని. ఇక్కడ కంటక శని 7లో వచ్చినప్పుడు వైఫ్కి చాలా సమస్యలు వస్తాయి, ఇతర సమస్యలు కూడా చాలా వస్తాయి, ధన నష్టం కలుగుతుంది, వైఫ్కి మృత్యు వరకు వెళ్ళొచ్చు, వైఫ్కి ఆపరేషన్ చేయాల్సి రావచ్చు. అదేవిధంగా మీకు బిజినెస్ పార్ట్నర్ ఉంటే వాళ్ళతో మీకు పెద్ద గొడవ వస్తుంది. ఇలా చాలా సమస్యలు వస్తాయని చెబుతారు. కానీ ఈ జాతకం ప్రకారం ఈయనకి ఇక్కడ పాయింట్లు 6 ఉన్నాయి కాబట్టి కంటక శని మంచి ఫలితాలనే ఇస్తుంది. అప్పుడు ఈ విధంగా ఉన్న శాస్త్రాలు డీప్గా తెలియకుండా ఫలం చెప్పడం వల్లే జ్యోతిష్య శాస్త్రాన్ని ఎవ్వరూ గౌరవించడం లేదు, నమ్మడం లేదు. దానికి ఒక కారణం, ముఖ్యమైన ఒక విషయం చెబుతాను. ఏమిటంటే ఒక టైంలో కంచి మఠాధిపతి జయేంద్ర సరస్వతి స్వామి నాకు మానస గురువు, నాకు చాలా ఇష్టం ఆయనంటే. ఒక టైంలో ఆయన జాతకం చూడాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు నేను చెప్పాను, స్వామి మీకు చెప్పడానికి కొంచెం సంకోచంగా ఉంది, మీ జాతకం ప్రకారం మీకు 3 సంవత్సరాల తర్వాత ఆ టైంలో ఆయనకి గురువు మార్పు రానుంది.
3 ఏళ్ల తరువాత ఆ గురువు మార్పు సమయంలో మీకు గురువు మారేటప్పుడు జైలు వాసం రానున్నది. మీ జాతకంలో అలాగే ఉంది. పెద్దాయన పెద్ద పెద్దగా నవ్వేశారు, ఆ మఠమే బిత్తరపోయేలా. నాకు జైలు వాసమా? అక్కడున్న అందర్నీ పిలిచి చెప్పారు. నంబూతిరి ఏమన్నారో తెలుసా అన్నారు. ఆ తర్వాత దాని గురించి చాలాసార్లు పెద్దాయన దగ్గర వెళ్ళినప్పుడల్లా ఈ విషయం చెప్పేవాణ్ణి. అలాగే లెటర్ రాసి పంపేవాణ్ణి. ఇండియా టుడేలో కూడా ఒక కాలంలో రాశాను. దాన్ని చూసి కొంతమంది వచ్చి నాతో గొడవ చేశారు. దానికి కారణం ఏంటంటే ఈ అష్టక వర్గం లెక్కించి చెప్పడం వల్లే, ప్లస్ ప్రశ్న కూడా పెట్టి చూశాను. ఈ రాశి నవాంశం మాత్రమే కాకుండా ఇది ఎలాగంటే మీకు ఏదైనా వ్యాధి ఉంటే దానికోసం ఎక్స్రే తీయడం లాంటిది. మన యొక్క జీవితంలో ఒక ఎక్స్రే, ఒక వ్యాధి ఉంది, హాస్పిటల్ వెళ్ళాం, ఒక ఎక్స్రే తీశారు. ఇది స్కాన్ చేయడం లాంటిది, సిటీ స్కాన్. టోటల్గా బాడీని స్కాన్ చేయడం. అప్పుడు మన లైఫ్ సంబంధించిన స్కానింగ్ ఇందులో జరుగుతుంది. ఖచ్చితంగా చాలా చక్కటి ఫ్యూచర్ గురించి మనకి బాగా తెలుస్తుంది. కాబట్టి ఈ విధంగా శాస్త్రం చదివిన ఆచార్యుల వద్దకే మీరు వెళ్ళాలి. అప్పుడే మీకు ఒక క్లారిటీ వస్తుంది. నేను చెప్పిన విషయాలు జరిగిన తర్వాత పెద్దాయన, కంచి మఠాధిపతిగా ఉన్న పెద్దాయన నాకు రాజగురు అని ఒక బిరుదు ఇచ్చారు. పెద్దాయనే ఒకసారి నన్ను పిలిచారు. నేను అక్కడికి వెళ్ళాను. అప్పటికక్కడికక్కడ ఒక ఫంక్షన్ చేశారు. ఆ ఫంక్షన్లో రాజగురువు స్టేజిలో అనౌన్స్ చేసినప్పుడే నాకు తెలిసింది రాజగురువు అని. ఆ అవార్డు తీసుకుని బయటకు వచ్చేసి పెద్ద ఆయనతో నేను మాట్లాడినప్పుడు పెద్ద ఆయన అడిగాను, స్వామి ఇప్పుడు మనకి రాజులు రాజ్యాలు లేరు, రాజపాలన లేదు. ఇలాంటి కాలంలో రాజగురు అనే బిరుదు ఇచ్చారే, నన్ను అవహేళన చేస్తున్నారు కదా, గేలి చేస్తున్నట్లుగా ఉంది అని అన్నాను. ఎందుకలా భావిస్తావు? నువ్వు నా జాతకం చూసి నాకు జైలు వాసం కలుగుతుందని చెప్పిన తరువాత ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద నాకు తెలిసిన జ్యోతిషులందరికీ చూపించాను, 15 మందికి చూపించాను. ఎవ్వరూ అది చెప్పలేదు, నువ్వొక్కడివే చెప్పావు. అప్పుడు గురువుల్లో నువ్వు రాజువి. ఆ భావనే నా మనసులోకి వచ్చింది. ఆ ఆలోచనతోనే నేను ఈ బిరుదు ఇచ్చాను అని అన్నారు. అప్పుడు అది చెప్పేలా చేసింది ఏమిటంటే, నేను పెద్దాయన జాతకం చూసి ఆ మాట గట్టిగా చెప్పేలా చేసింది ఏమిటంటే, నేను ఈ అష్టవర్గం చూడడం వల్లే. ఇదివరకే ఒక వీడియోలో రాహుల్ గాంధీ జాతకం గురించి చెప్పాను. అందులోనూ అష్టవర్గం చూసి అష్టమంగళ ప్రశ్న పెట్టి చూసి ఆ తర్వాత మాత్రమే ఆ సోనియా గాంధీకి ఆయనకి సంబంధించిన అందరికీ ఆ లెటర్ రాసి పంపాను. కాబట్టి ఊరికే ఒక జాతకం చూసేసి ఏదో ఒకటి రాసి పంపడం కాదు. మీరు ఈ గురు సంచారం, శని సంచారం లాంటి పుస్తకాలు చూస్తారు కదా, అవి కొన్ని చదివి చూడండి. జరిగిన 5 సంవత్సరాలుగా ఇక్కడ సూర్యమంగళంలో 60 మంది పనిచేస్తున్నారు. అందులో చదివిన, బాగా చదివి జ్ఞానం కలిగిన పురోహితులు ఉన్నారు, ఆఫీస్ స్టాఫ్ ఉన్నారు. వాళ్లతో నేను 5 సంవత్సరాల ముందే చెప్పాను, ఈ బుక్ తీసి చదవండి, చదివి ఒక పరిశోధన చెయ్యండి, అవన్నీ జరుగుతున్నాయి లేదో ఒక నోట్ రాసి నాకు ఇవ్వండి. కానీ ఒక్కో సంవత్సరంలో ఆ గురు సంచారం ముగిసేటప్పుడు, శని సంచారం 2.5 ఏళ్ళు ముగిసేటప్పుడు అందులో చెప్పినట్లుగా ఏం జరగలేదు అని చెప్పేవారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన చాలామంది 25 ఏళ్లకు పైగా పర్మనెంట్గా ఇక్కడికే వచ్చి చాలామంది ఉన్నారు. వాళ్లతో చెబుతూ ఉంటాను, టైం ఉంటే రోజూ కొంచెం Astrology చూడండి, చూస్తే దాని గురించి కొంచెం రీసెర్చ్ చేసి చెప్పండి. వాళ్ళెవ్వరికీ అది కరెక్ట్గానే వచ్చేది కాదు. ఏదో ఒక మోస్తరుగా, అంటే చిలుక జోస్యం వాళ్ళు చెబుతారు కదా, పెట్టెలో ఒక చిలుక తీసుకొచ్చి చెయ్యి చూసి చెబుతారు కదా, అతడు 10 మందిని చూసినా ఒకే విషయాన్ని చెబుతాడు. ఎందుకంటే అతనికి అదే తెలుసు. కొందరు వాళ్ళు కరెక్ట్గా చెప్పారని చెబుతారు, కొందరు ఏదో చెప్పారులే అని అంటారు, కొన్ని విషయాలు కరెక్ట్గానే ఉంటాయి అని చెబుతారు. అదేవిధంగా ఈ వారఫలం అనేది కరెక్ట్గా మనల్ని గురించి, అంటే మీ యొక్క ఎక్స్రే తీసి మీకు మాత్రమే చెప్పాలి అంటే ఈ మెథడ్ మాత్రమే యూజ్ చేయాలి. ఇందులో మరో విషయం కూడా ఉంది. గోచార ఫలం, Veda ఫలం, అంటే గోచార స్థానం, Veda స్థానం అనే 2 విషయాలు కూడా ఉన్నాయి. అవి తర్వాత ఒక వీడియోలో ఆ జాతకాన్ని రాసేసి మీకు వివరంగా చెబుతాను. ఇవన్నీ ఫాలో చేసి చదవండి, కొంచెం జ్ఞానం తెచ్చుకోండి, సంపాదించుకోండి. ఇవన్నీ చదివారంటే ఎందుకలా అని మరొక వీడియోలో చెబుతాను. మీకు రాహుకాలం మీరు క్యాలెండర్లో చూస్తారు కదా, మీరు ఈరోజు రాహుకాలం ఎన్ని గంటలకని అడగడానికి ఓ జ్యోతిష్యుడికి దగ్గర వెళ్తారా? లేదు, అందులో చూస్తే తెలుస్తుంది కదా. అదేవిధంగా మీ జీవితంలో మంచిదా చెడ్డదా జరగపోయేది, ఈరోజు ఏం జరుగుతుంది, ఇలాంటి విషయాలన్నీ మనమే తెలుసుకోవచ్చు. దానికి ఇది కొంచెం చదివితే చాలు. దీంతో పాటు ఒక చార్ట్ మీ దగ్గర మీ యొక్క జాతకం ఆధారితమైనది. ఇది కాదు, ఇది ఒక మినిస్టర్ జాతకం, పేరు చెప్పడం లేదు కాబట్టి ఈయన యొక్క అష్టక వర్గమే ఇది. మీ జాతకానికి వేరొక విధంగా ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క అష్టకవర్గం తీసి లామినేషన్ చేసి అందుబాటులో ఉంచుకుంటే మీకు మీ ఫ్యూచర్ గురించి ఇతరులను అడగకుండానే కరెక్ట్గా గ్రహించవచ్చు, తెలుసుకోవచ్చు. జగన్మాత bagalamukhi అనుగ్రహంతో మీకు ఆయురారోగ్య సౌఖ్య సిద్ధి లభించాలని ఆశీర్వాదం చేస్తున్నాను.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305442299. Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.